సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు ద గ్లోబ్ జూనియర్ కాలేజ్ ని ప్రారంభించింది ఎక్స్పర్ట్స్ పర్యవేక్షలు ఐఐటి మెయిన్ అండ్ అడ్వాన్స్డ్ ఏపీ ఎఫ్సెట్ నీట్ వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ బైపీసీ లలో అడ్మిషన్స్ జరుగుతున్నవి నాణ్యమైన విద్య ఒత్తిడి లేని విద్యాభ్యాసం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి ది గ్లోబ్ అధిక ప్రాధాన్యత ఇస్తుంది బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు ద గ్లోబ్ జూనియర్ కాలేజ్ శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో శ్రీ కాత్యాయని విశ్వేశ్వర ఆలయం మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుండే భక్తులు దర్శించుకున్నారు ఆలయ అర్చకులు మాట్లాడుతూ మన ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి ఏటా మాగ బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాం ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి ఆ వేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది దీన్ని అత్యంత విశిష్టమైనదిగా పరమ పవిత్రమైనదిగా భావిస్తారు శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు ఈ రోజున ప్రతి దేవాలయం కిక్కిరిసి ఉంటుంది ఇక శివాలయాల సంగతి చెప్పనవసరమే లేదు ఇసుక వేస్తే రాలనట్టు భక్తుల రద్దీ కనిపిస్తుంది అభిషేకాలు పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తారు అని తెలిపారు ఈ కార్యక్రమంలో పిన్నింటిపేట పరిసర ప్రాంతాల నుండి భక్తులు తదితరులు పాల్గొన్నారు అండి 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 మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు